కీర్తనలు 37:34. కీర్తనలు 37:34 వచనం నేను చదువుతున్నాను, గమనించాలి అని మనవి. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. దేవుడు ఈ లేఖన భాగాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. కీర్తన 37:34లో భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. దేవుడు ఈ భాగములో నుండి నీతో, నాతో, మనతో మాట్లాడును గాక. కీర్తనకారుడు ఈ కీర్తనను వ్రాస్తూ వచ్చాడు. దేవుడు హెచ్చించే దేవుడు అని మనకు పరిచయం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మన జీవితంలో ఈ దేవుడు ఎవరు అని అంటే హెచ్చించేటువంటి దేవుడు. నీవు నేను కూడా దేవుని ద్వారా హెచ్చించబడాలి అని ప్రతి ఒక్కరూ ఆశ కలిగి ఉంటారు. దేవుడు నన్ను హెచ్చించాలి, దేవుడు నా కుటుంబాన్ని హెచ్చించాలి, దేవుడు నా బిడ్డలను హెచ్చించాలి, నేను హెచ్చైన స్థాయిలో ఉండాలి, నా కుటుంబం హెచ్చైన స్థాయిలో ఉండాలి. అంటే చదువులో హెచ్చైన స్థాయి, మరి ఆర్థికంగా హెచ్చైన స్థాయి, మరి అన్ని విషయాలలో, ఉద్యోగములో, చదువులో, లేక ఆర్థికంగా అన్ని విషయాల్లో హెచ్చైన స్థాయిలో ఉండాలి అని కోరుకుంటారు. అయితే ఎవరైతే రక్షణ పొందుతారో, మారు మనసు పొందుతారో, దేవుని బిడ్డలుగా చేయబడతారో, దేవుని వాక్యాన్ని చదువుతూ ఉంటారో, దేవుని కొరకు నమ్మకంగా జీవిస్తారో, దేవుని యొక్క పరిశుద్ధతను సన్మానిస్తారో, దేవుణ్ణి ఘనపరుస్తారో, మరి దేవునికి లోపడతారో, క్రమంగా దేవుని మందిరానికి వెళతారో, దేవునిని ప్రేమిస్తూ ఉంటారో వారిని దేవుడు నిశ్చయముగా ఆయన హెచ్చిస్తాడు. ఆయన హెచ్చించే దేవుడు అని కీర్తన 37:34 చివరిలో ఆయన నిన్ను హెచ్చించును అని రాయబడింది. ఈ దేవుడు హెచ్చించే దేవుడు. అయితే ఎవరిని హెచ్చిస్తాడు? ఎలాగుంటే హెచ్చిస్తాడు?
ఈ యొక్క భాగములో నుండి 5 తలంపులు మీకు నేను జ్ఞాపకం చేయాలి అని కోరుతున్నాను. జాగ్రత్తగా మీరు వినుట ద్వారా మీరు కూడా హెచ్చించబడతారు. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను ఆత్మీయముగా, ఆర్థికంగా అన్ని విధాలుగా హెచ్చిస్తాడు. శ్రద్ధ పెట్టి ఈ మాటలు వినండి, దేవుడు మిమ్మల్ని కూడా హెచ్చిస్తాడు. ఒకటి, హెచ్చించబడటానికి రహస్యం ఏంటిది అని అంటే, కీర్తన 37:5లో ఒక మాట రాయబడి ఉంది. కీర్తన 37:5, నీ మార్గము 37:5, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. ఇందులో ఒక మాట మనం చూస్తాం, నీవు ఆయనను నమ్ముకొను, ఆయనను నమ్ముకున్న వారిని ఆయన హెచ్చిస్తాడు. ప్రియ స్నేహితుడా, నువ్వు ఈ లోకములో దేవుణ్ణి నమ్ముకో. బంధువులను కాదు, రక్త సంబంధులను కాదు, స్నేహితులను కాదు, లేక నీకు పరిచయం ఉన్న వారిని కాదు, లేకపోతే ఈ లోకములో ఎవరినో నువ్వు నమ్ముకోవద్దు. బైబిల్ చెప్తా ఉంది, మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట, రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. అంటే దేవుణ్ణి నమ్ముకో. నీ పరిస్థితులు ఏమైనా దేవుణ్ణి నమ్ముకో, ఏ మనుషుల్ని నమ్మవద్దు. జీవిత యాత్రలో రక్షించబడిన నీవు దేవుణ్ణి నమ్ముకో, అప్పుడు నువ్వు హెచ్చించబడతావు. ఇది మొదటి తలంపుగా మీ జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. రెండవ తలంపు 37వ కీర్తన 7వ వచనంలో కనబడుతుంది. యెహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము, తన మార్గమును వర్ధిల్లు వారిని చూసి వ్యసనపడకము. 7వ వచనములో యెహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము. ప్రియా స్నేహితుడా, ఈ లోకములో నువ్వు చేయవలసింది ఏంటి అని అంటే, నిన్ను ఆయన హెచ్చించాలి అనంటే ఆయనను ఆయన కొరకు కనిపెట్టుకొని ఉండు. దేవుని కొరకు కనిపెట్టుకో. అంటే దేవుడు ఇస్తాడు, దేవుడు ఏ రోజైనా నన్ను హెచ్చిస్తాడని నీ దృష్టి, నీ తలంపులు, నీ మనసు మనుషుల మీద కాకుండా ఆయన కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను హెచ్చిస్తాడు. అంటే ఒకటి, ఆయనను నమ్ముకొనుట ద్వారా ఆయన నిన్ను హెచ్చిస్తాడు. రెండోది, ఆయన కొరకు కనిపెట్టుకొని యుండుట ద్వారా ఆయన తగిన సమయంలో నిన్ను నీ కుటుంబాన్ని హెచ్చిస్తాడు. ఇది రెండవది. మూడవది, కీర్తన 37:3 వచనంలో శ్రేష్టమైన మాట, యెహోవా యందు నమ్మకం ఉంచి మేలు చేయము, దేశమందు నివసించి సత్యము అనుసరించుము. మూడవది, సత్యమును అనుసరించు, సత్యమును మాట్లాడు, సత్యము కొరకు జీవించు, సత్యమును ప్రేమించు, సత్యము కొరకు నిలబడు. అప్పుడు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఆ సత్యాన్ని అనుసరించి నడుచుకో. దేవుడు నిశ్చయముగా నిన్ను నీ కుటుంబాన్ని హెచ్చిస్తాడు. హెచ్చించబడటానికి కారణమైంది మూడవది, సత్యమును అనుసరించి నడుచుకున్న వారిని దేవుడు హెచ్చిస్తాడు. ఇది మూడవది. నాలుగవది, కీర్తన 37:11లో ఒక మాట వ్రాయబడింది. దీనులు భూమిని స్వతంత్రించుకొందురు, బహు క్షేమము కలిగి మరి సుఖించెదరు. అంటే దీనులు భూమిని స్వతంత్రించుకుంటారు, బహు క్షేమము కలిగి సుఖించెదరు. అంటే దేవుని ద్వారా హెచ్చించబడాలి అని అంటే ఈ లోకములో దీనుడుగా జీవించు. దేవుని మందిరములో, దేవుని సంఘములో, దేవుని ఇంటిలో, కుటుంబములో, సమాజములో ఒక దీనుడుగా అన్ని విషయాలలో దీనుడుగా ఉండు. దీనులు భూమిని స్వతంత్రించుకుంటారు. దీనులను ఆయన లేవనెత్తుతాడు. దీనులను ఆయన హెచ్చిస్తాడు. తగిన సమయమందు దేవుడి నుంచి నిన్ను హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీనుడు అయి ఉండమని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నీ ఆత్మీయ జీవితంలో దీనత్వాన్ని కలిగి జీవించు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని హెచ్చిస్తాడు. ఇది నాలుగోది. ఐదోది, కీర్తన 37:16 వచనంలో నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము. కాబట్టి ఐదవది, నీతిమంతుడుగా జీవించు. నీకు కలిగిన దాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు, నిన్ను హెచ్చిస్తాడు. ఎందుకు అని అంటే ఇక్కడ రాయబడింది కదా, అయినను నీతిమంతులు విడవబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు. నీతిమంతులుగా జీవించు. నీతిమంతుల విడవడైన నీతిమంతులను హెచ్చిస్తాడు. కాబట్టి ఈ లోకములో నీతిమంతులు ఎవరు జీవిస్తున్నారో వారిని ఆయన హెచ్చిస్తాడు. ఆదికాండం 7వ అధ్యాయం మొదటి వచనంలో నోవాహుతో దేవుడు అంటాడు, నీవు నా ఎదుట నీతిమంతుడివై ఉండుట చూచితిని గనక నీవును నీ కుటుంబం ఓడలో ప్రవేశించండి అని అంటాడు. ఇది దేవుని యొక్క హెచ్చింపు. దేవుడు తనని తన కుటుంబాన్ని భద్రపరిచాడు, కాపాడాడు. ప్రియ స్నేహితుడా, సహోదరి, ఈ మాటలు వింటున్న నీవు ఈ యొక్క 5 తలంపులు మనసులో ఉంచుకో. ఒకటి, ఆయనను నమ్ముకొనుము, ఆయన నిన్ను హెచ్చిస్తాడు. ఆయన కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన నిన్ను హెచ్చిస్తాడు. అది రెండోది. మూడోది, సత్యమును అనుసరించి జీవించు, ఆయన నిన్ను హెచ్చిస్తాడు. దీనుడువుగా జీవించు, ఆయన నిన్ను హెచ్చిస్తాడు. నీతిని విడవకుండా గట్టిగా పట్టుకొని నీతిమంతుడుగా ఈ లోకంలో జీవించు, ఆయన నిన్ను హెచ్చిస్తాడు. ఈ 5 తలంపులు మనసులో ఉంచుకొని, ప్రభువా వీటిని అనుసరించడానికి నా కృపనివ్వు, నన్ను హెచ్చించమంటే దేవుడు అన్ని విషయాలలో నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు హెచ్చిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అలాగూ ప్రభు ఈ మాటలను దీవించునుగాక. మిమ్మను మీ కుటుంబాలను ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన. ప్రేమగల తండ్రి, ఈ మాటలు దీవించుము. ఎవరైతే ఈ మాటలు వింటూ ఉన్నారో వారిని వారి కుటుంబాలను దీవించమని, మీరు హెచ్చించే దేవుడు ప్రతి వారిని అలాగున హెచ్చించమని మీ చేతులకి మమ్మల్ని అందరిని అప్పగించుకుంటూ వందనాలు చెల్లిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థించి స్తుతించి వేడుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.